పుంగనూరు పట్టణంలో సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ చెన్నారెడ్డి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఈ ఘటనపై మృతుడి బంధువులు శుక్రవారం పుంగనూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. చెన్నారెడ్డి ఆత్మహత్యకు గల కారణాలు తమకు అంతుచిక్కడం లేదని అతని పిన్నమ్మ తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు పూర్తి స్థాయిలో విచారించి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు.
తెలియడం లేదు మాకు. అబ్బాయి ఎందువల్ల చేసుకున్నాడు సూసైడ్ అనేది కానీ మాకు తెలియడం లేదు. ఫోన్ చేయాలన్నా కానీ బిజీ బిజీగా ఉంటాను, నాకు ఫోన్ చేసి కుదరదు నాకు అంటాడు. మేము చేసినా కానీ ఫోను. వాడు చిన్నప్పటి నుండి చూసుకున్నాం సార్, మా అన్నోళ్ళు మేమే సాకినాం. వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన అట్లే సూసైడ్ చేసుకున్నారు. అది ఎందువల్ల జరిగింది అనేది మాకే అర్థం కావడం లేదు ఇక్కడికి వచ్చినాక. దాంతో
ఇంటి దగ్గర ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా?
ఆర్థిక ఇబ్బందులు ఏం లేవు, ఇంటి దగ్గర బాగా ఉంది, అట్లేం ఇబ్బందులు ఏం లేవు.
Wife and husband.
Wife and husband కానీ బాగుంటారు, అట్లేం ఇబ్బంది ఏం లేదు, బాగుంటారు వాళ్ళు. కానీ ఎందువల్ల జరిగిందనేది మాకు తెలియదు. నిన్న కానీ ఇక్కడ పార్టీ చేసుకున్నారంట పొలం అక్కడ ఆయన
రామచంద్ర యాదవ్. ఇక్కడ చూడు,
అంత పార్టీ చేసుకొని బాగా వచ్చినారంట, ఎంజాయ్గా వచ్చినారంట. మరి వచ్చి టీ తాగినారంట, ఇంచేపు ఆడ గ్రౌండ్లో బాగా ఫోన్లో మాట్లాడినాడంట, అన్నీ జరిగినాయి. వీళ్ళు టీ తాగేకి వచ్చేదానికి పది నిమిషాల్లోనే జరిగిపోయింది ఇదంతా. ఏం జరిగింది అనేది మాకు అర్థం కాలే. పది నిమిషాల్లో రూమ్లో పోతానే పది నిమిషాల్లోనే వాళ్ళు మళ్ళీ టీ తాగిపోయేదానికే జరిగింది. మాకు ఏమనేది అర్థం కావటం లేదు. ఇది
మీకేమైనా పని ఒత్తిడి ఉంది ఇట్లా ఏమైనా చెప్పారా అక్క ముందు?
ఆ అదేం చెప్పలే. ఏమంటే డ్యూటీలు బిజీగా ఉన్నా బిజీగా ఉన్నాను అంటాండి అంతే. మేము ఫోన్ చేసినా బిజీగా ఉన్నాను అంటాండి అంతే. అంతకంటే ఏం చెప్పలే ఒత్తిడి అనేది. ఊరికి ఐదు నెలల ముందు వచ్చినాడు. ఇప్పుడు రమ్మంటే డెలివరీ టయానికి వస్తాను, ఇప్పుడు వచ్చే కుదరదు నాకు, డెలివరీ టయానికి వస్తాను, రేపు నెల ఐదో తేదీ డెలివరీ టైం ఇచ్చినారు కదా అప్పుడు వస్తాను, ఇప్పుడు రా వచ్చే కుదరదు నాకు అన్నాడు.
ఎవరు డెలివరీ అక్క?
భార్య
ప్రెగ్నెంట్ అక్క?
ప్రెగ్నెంట్, ఆమెకు ఇప్పుడు తొమ్మిది నెలలు. రేపు నెల ఇచ్చినారు డేట్, ఆ డేట్కి అయితే వస్తాను, ఈ ఈ డేట్లో రాలేను అన్నాడు. రేపు శ్రీమంతానికి కానీ రమ్మంటే రాలేను నేను అన్నాడు.
రేపేనా అక్క శ్రీమంతం కూడా?
రేపే శ్రీమంతం పెట్టుకొనింది. అన్ని తెలుసు అన్న, రేత్రి నైటే తెలుసు, అన్ని చెప్పినా అమ్మాయికి కానీ చెప్పినాం. ఏమంటే అమ్మాయి ప్రెగ్నెంట్ కాబట్టి ఎక్కడ వచ్చేకి లేదు. అదిన్నా మాకేమనేది మాకైతే క్లూ చిక్కడం లేదన్నా.
వీళ్ళు ఎంతమంది
ఒక్కడే అబ్బాయి అన్నా, ఒక్కడే, ఎవరు లేరు.
అక్క చెల్లి?
ఇంకా కొడుకు అవుతాడన్నా, అక్క కొడుకు.
మీకేం కావాల్సి వస్తారు కథను? మీరే పెళ్లి చేశారా?
అవునా, మేమే చేసినాం పెళ్ళి. ఆ ఉద్యోగం తెప్పించి తిప్పలవాడి చేసిండేదాన్ని కానీ మా అన్నోళ్ళు మేమే, ఇంకెవరు బయట ఎవరు చూడలే. అంత ఒకసారి వెనక్కి వచ్చిందా కానీ అబ్బాయి రాజస్థాన్ ఉంటే మళ్ళా మేము రాజస్థాన్ పోయి తిప్పలవాడి మళ్ళా కానీ తెప్పించినాం అబ్బాయికి జాబు వెనక్కి వచ్చినా కానీ.
డీజీపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభ వేదిక డీజీపీ కళ్యాణ మండపం. పదిహేను వందల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.